హాయ్ ఎవరివన్, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? ఇవాళ అచ్చం చిక్కుడుకాయ గింజలతోని కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చిక్కుడుకాయ టమాటా అవి లేని వాళ్ళు చింతపండుతో కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి గిన్నె పెట్టేసి చక్కగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి కట్ చేసేసుకొని శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు నా దగ్గర పచ్చిది లేదు, అంటే ఆరిపోయింది ఉంది కాబట్టి వేస్తే అలా కలర్ కొంచెం బ్లాక్ ఉంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉంచాలండి. కొంచెం మగ్గితే గోల్డెన్ కలర్ రాగానే ఈ చిక్కుడు గింజల్ని ఫ్రెష్ చేసుకొని పెట్టుకున్నాయి చిక్కుడు గింజలు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. 10 నిమిషాలు మగ్గాక మంచిగా అనిపిస్తుంది. కొంచెం కారం వేసి 2 టమాటాలు కోసి పక్కన పెట్టుకొని కొంచెం కారం, తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టాలండి. అది కూడా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగి మళ్ళీ కొంచెం ధనియాల పొడి వేసి వేయాలండి. మంచి స్మెల్ వస్తుంది సూపర్గా. నాటుకోడి కంటే సూపర్ ఉంటుంది. చక్కగా ధనియాల పొడి వేసేసి తినేయాలి అంతే. ఇంకా అసలు ఏ కూర కూడా సెట్ అవ్వదండి ఇంత బాగా సూపర్. ఒకసారి రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్.